Hello, how are you? అంత బాగున్నారా? మరి మీరు ఎదురుగుండా చూస్తుంది ఈ ల్యాండ్ రోవర్ కార్ అండి. కేసీఆర్ గారు సుమారు ఒక ఆరు నెలల క్రితమే, అంటే పదవిలోంచి దిగిపోవడానికి ఒక ఆరు నెలల క్రితమే ఈయన ఈ కారును కొని yadadriలో పూజలు చేయించి చక్కగా వాడటం మొదలుపెట్టారు. సరే, ఈ విషయం గురించి మనం తెలుసుకునే ముందు ఒక్క చిన్న మాట. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? లేకుంటే సబ్స్క్రైబ్ చేయండి వెంటనే. దీన్ని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తేనే యూట్యూబ్ వాళ్ళు మనకి అప్లోడ్ చేయడానికి అవకాశం ఇస్తారు. కాబట్టి ఇది మర్చిపోకండి. వాళ్ళకి మినిమం ఒక లెక్క ఉంటుంది, ఆ లెక్క పూర్తి అవుతేనే వాళ్ళు మనకి అవకాశం ఇస్తారు. మరి ఇప్పుడు అసలైన విషయం దగ్గరికి వద్దామండి. మరి ఈ ల్యాండ్ రోవర్స్ ఈ సుమారు ఒక ఇరవై రెండు ల్యాండ్ రోవర్స్ కొని విజయవాడలో వాటికి కావాల్సిన ఎక్స్ట్రా ఫిట్టింగ్స్, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి బుల్లెట్ ప్రూఫ్ కానీ, ఇంకా శాటిలైట్ కమ్యూనికేషన్ సిస్టమ్ కానీ, ఇవన్నీ కూడా తయారు చేసి దాన్ని ఫుల్లీ ఎక్విప్ చేసి సుమారు నాలుగు కోట్లు ఐదు కోట్ల వరకు దాన్ని ఏర్పాటు చేశారు. మరి ఇలాంటి గట్టి ఏర్పాటు చేశామన్న సంగతి అది ఎవరికీ తెలియలా, ప్రభుత్వానికి లెక్కలెక్కడ చూపించలేదు, ఎవరో ఒకరిద్దరు అధికారులు తెప్పించి. పాపం పిసినారిగా ఉండే ప్రతి పైసాని జాగ్రత్తగా ఖర్చు పెడదాం అనుకున్న రేవంత్ రెడ్డికి ఈ విషయం ఈ మధ్య రెండు రోజుల క్రితమే తెలిసింది. అయ్యా, మీరు ఇంత పిసినారితనంతో ప్రతి పైసాని కూడబెడుతున్నారు, ఆ చంద్రశేఖర్ గారు ఇరవై రెండు కార్లు కొనేసి అక్కడ పెట్టారండి. ఒక్కొక్కటి మూడు మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయల వరకు ఖరీదు చేసేది, వాటికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ చేయించుకొని. కాబట్టి ఇప్పుడు మీరు దాన్ని వాడుకోండి అని చెప్పి అంటే ఈయన గుండెలు జారిపోయాయండి. అయ్యో, నేను ప్రతి పైసాని ఇంత జాగ్రత్తగా ఖర్చు పెడుతుంటే వీడెవడు దుర్మార్గుడు ఇంత అనేటువంటి అని చెప్పి. ఎందుకంటే పైసా విలువ తెలిసిన వాడు కాబట్టి ఆయన దాన్ని చక్కగా దాన్ని ప్రతి పైసాని రాష్ట్రం కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం వాడుతున్నాడు. మరి దుబారా ఖర్చులు పెట్టడానికి అలవాటు పడినా, ఎందుకంటే ఆయన ఒక దొరగా భావించేవాడు. అఫ్కోర్స్ ఆయన క్యాస్ట్ ఇచ్చే వెలమ దొర అయితే అయి ఉండొచ్చు, కానీ అసలేం దొర కాదు కదా. అది గ్రహించకుండా అతనికి వరుసగా రెండుసార్లు ప్రజలు పట్టం కట్టేటప్పటికి ఆయన ఒక రాజుగా, ఆయనకు ఒక ప్యాలెస్, ఆ ప్యాలెస్లో ఆయన తప్పించి బయట ప్రజలు ఎవరిని కలవటానికి ఇష్టపడ్డు, మంత్రులు కూడా కలవడానికి ఇష్టపడ్డు. నా ఉద్దేశ ప్రకారం భార్య కూడా ఆంక్షలు పెడతాడేమో, అలా అనకూడదు కానీ చెప్తున్నా, కనీసం పిల్లలు కూడా రాణిస్తాడో లేదో. మరి అలాంటి ఆ ఫోబియాలోకి వెళ్ళిపోయిన ఆయన రేపు రేపటి రోజున నాకు నేను తిరగాలంటే మామూలు కారు కాదు, ఇప్పుడు ఒక్క కారు ఉంది కదా, రేపు ఎలక్షన్లో గెలిచిన తర్వాత నాకొకటి, నా భార్యకు ఒకటి కారు ఉండాలి అని భావించుంటాడు. అంతేకాదు, నాకు నా భార్యకే కారు ఉంటే ఈ లెక్కేముంది, నా కుమారుడు కేటీఆర్కి, నా కుమారు నా కూతురు నా కోడలికి ఒకటి, తర్వాత వాళ్ళ అబ్బాయి మొన్న మధ్య అమెరికా వెళ్ళాడు, ఆ ఆతగాడికి ఒక కారు, తర్వాత కవిత ఎలా ఉంది కదా, కవిత కవిత భర్త, మళ్ళీ పక్కన మేనల్లుడు ఉన్నాడు, మేనల్లుడికి ఒక కారు. అంతేకాకుండా శబరివారు ఉంది కదా ఆవిడ సిఎస్గా, ఆవిడకి ఒక కారు. తర్వాత అతనికి ఎంతో హెల్ప్ చేసిన ప్రభాకర్కి, ఇలాగ లెక్కేస్తే సుమారు పది కార్లు ఉన్నాయండి. ఈ పది కార్లు ప్లస్ ఒక రెండు కార్లు మాత్రం పాపం ఎంతో ఉదారంగా దయతెలిచి తన మంత్రివర్గంలో తనకి ఇష్టమైన ఇద్దరు మంత్రులకి ఇవ్వాలని ఆయన మొత్తం ఇన్ని కార్లు, పన్నెండు కార్లు ప్లస్ ఇంకో పది కార్లు కావాల్సిన వాటికి మనం ఏర్పాటు చేసుకుందాం అప్పుడు పరిస్థితిని బట్టి అనుకుని ఆయన రిజర్వ్ చేసి ఉంచాడు ఇరవై రెండు కార్లండి. మరి ఇన్ని కార్లని ఇలా కొని ఎంత దుబారా చేశాడో మనం అందరం గ్రహిస్తూనే ఉన్నాం. కానీ ఈ విషయం ఎక్కడా పొక్కకుండా ఎవరెవరికి ఏమి కొనాలి, ఏం చేయాలి అని సమస్తాన్ని ముందుగానే బ్లూ ప్రింట్ చేస్తున్నాడు. కానీ చివరికి ఏమైందంటే అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టావులే బుల్బుల్ బిల్టా. అలాగా అతనికి ఈసారి ప్రజలు ఇచ్చిన ఈ దెబ్బకి షాక్ అయిపోయి మైండ్ బ్లాక్ అయిపోయింది. కాబట్టి ఇలాంటి ఈ సందర్భాల్లో మంత్రివర్గంలో ఒకే ఒకే ప్రభుత్వానికి వరుసగా పట్టం కడితే వచ్చే దుర్లక్షణాలు ఇవే. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు దేవుడు సమానంగా అనుకుంటూ ఉంటారు. మనం మిగతా రాష్ట్రాలు చూస్తున్నాం, వరుసగా ఒకసారి కనుక మంచి మెజార్టీ వస్తే వాళ్ళకి వాళ్ళే నేను దేవుణ్ణి అనే స్థాయిలోకి దిగజారిపోయారు. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఒక కుటీరం ఉంటుంది, వాళ్ళకి ఏదో పనులు చేయించుకోవాలని వెళ్తారు కాబట్టి అలా వెళ్ళిన వాళ్ళు వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తారు, ఆకాశంలో వాళ్ళు ఉండిపోతారు, ప్రజలు కిందకు వచ్చి ఆయన కింద ఉన్న సీట్ని జా జా తీసేస్తారు. కాబట్టి వాళ్ళన్నీ జ్ఞాపకం చేసుకుని ప్రజలు రేపు వచ్చే ఎలక్షన్లో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మీ N Ramji, senior journalist, news analyst, Gudigantala T V nine. Bye. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీ రామ్జీ. బాయ్.